ఈ రాష్ట్రానికి పెట్టుబడులు 40,232 కోట్లు, 200 సంస్థలతో సీఎం రేవంత్ సంప్రదింపులు. విజయవంతంగా ముగిసిన దావోస్ పర్యటన. దాదాపు 200 సంస్థలతో కార్యక్రమాలు అంటే వాళ్ళతో మాట్లాడి 40,000 కోట్లను పెట్టుబడులు పెట్టే విధంగా ఆయన ప్రోత్సహించడం అయితే జరిగింది అని చూస్తున్నాం. మరి 40,000 కోట్లకు సంబంధించిన విషయంలో అదాని సంస్థలు ఎన్ని కోట్లు పెట్టబోతున్నాయి, మరి ఎన్ని కోట్లు పెట్టి ఎన్ని కోట్ల ప్రకృతి సంపదను వాళ్ళు దోచుకుపోతున్నారు అనేది ఇక చూడాల్సిందే. ముఖ్యమంత్రి revanth reddy దావోస్ పర్యటన విజయవంతమైంది. 40,232 కోట్ల పెట్టుబడుల ఒప్పందాలతో తెలంగాణ కొత్త రికార్డు నెలకొల్పింది. గత ఏడాది దావోస్లో తెలంగాణ రాష్ట్రం సాధించిన పెట్టుబడుల మొత్తం కంటే ఇది రెండింతలు ఎక్కువ. Adani group, JSW Webwork, Tata Technologies, BL Agro Surgical Instruments, Group Holdings, Godi Energy, Aragen Life Sciences, Innovera Pharmaceuticals, Qcentriya, Systra, Uber, O9 Election Solutions తదితర కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి సంసిద్ధతను వ్యక్తం చేశాయి. దావోస్లో ముఖ్యమంత్రి revanth reddy వివిధ ఫోరంలలో మాట్లాడారు. చిన్న సన్నకారు రైతుల పక్షాన నిలబడాలని ప్రపంచ దిగ్గజ కంపెనీలకు పిలుపునిచ్చారు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చే ప్రక్రియకు సహకరించాలని కోరారు. మరో సదస్సులో మాట్లాడుతూ హైదరాబాద్ను ఆసియా మెడికల్ టూరిజం రాజధానిగా మార్చడానికి హెల్త్ కేర్ను సాఫ్ట్వేర్తో సమ్మిళితం చేయాలని ఆయన కోరడం జరిగింది. మరి మెడికల్కి సంబంధించిన విషయంలో ఇప్పటికే చాలా కంపెనీలకు పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఆ కంపెనీలు పర్మిషన్ తీసుకున్న తర్వాత వాటికి ఉపయోగించేటువంటి వాటర్ కోసం ఈరోజు ఫార్మా జడ్చర్ల దగ్గర మనం చూసినట్లయితే ఫార్మా కంపెనీలు ఉన్నాయి. ఫార్మా కంపెనీలకు సంబంధించిన విషయంలో పూర్తిగా ఆ గ్రామాల్లో ఉండేటువంటి మంచినీళ్ళ బావిల దగ్గర నుండి మొదలుకుంటే వ్యవసాయ బావులన్నింటి నుండి ట్యాంకర్లు పెట్టుకొని నీటిని కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి అట్లా నీటిని కొన్ని వందల ట్యాంకర్లను పెట్టి నీటిని కొనుగోలు చేసి వాళ్ళు ఫార్మా కంపెనీలు ఉపయోగిస్తూ ఉంటారు. మరి ఆ వేస్టేజ్ వాటిని పంపించేటువంటి వాటిల్లో కూడా ఎక్కడ కూడా వాళ్ళు చర్యలు తీసుకోవట్లేదు. దాంతోపాటు ఆ ఫార్మా కంపెనీల వల్ల ఎక్కువగా అనారోగ్యానికి గురవుతున్నారు. దానివల్ల చాలా నష్టం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు ఎంత మొత్తుకున్నా పట్టించుకునే నాదు లేదు. మరి ఈరోజు ఆసియా మొత్తంలోనే మన తెలంగాణని ఫార్మాకు సంబంధించిన మెడికల్ టూరిజంకి సంబంధించిన విషయంలో ఇది టూరిజం లాగా ఇద్దామని చెప్పేసి అంటున్నారు. క్రమంలో ఎన్ని ఫార్మా కంపెనీలకు ఇక్కడ పరిమితులు అంటే పర్మిషన్స్ ఇచ్చి వారి పరిమితులు పెట్టకుండా పర్మిషన్ ఇవ్వడం ద్వారా జరిగేటువంటి నష్టానికి బాధ్యులు ఎవరు కూడా revanth reddy ఇవ్వాల్సి ఉంటుంది. ఇకపోతే దావోస్లో జరిగినటువంటి కార్యక్రమం వల్ల మరి 40,000 కోట్లను తీసుకొచ్చిన వాడు revanth reddy అంటున్నాడు. మరి revanth reddy ఈ విషయంలో 40,000 కోట్లకు సంబంధించిన విషయంలో అది ప్రజలకు ఎంత ఉపయోగపడుతుంది? కేవలం మీరు ఉపాధి కల్పిస్తామనే పేరుతో ప్రజలను ఇబ్బంది పెట్టినటువంటి సంస్థలకు సంబంధించిన విషయంలో మీరు తీసుకొచ్చి ముందు పెడితే దానివల్ల ఇంకా నష్టపోయేటువంటి అవకాశం ఉంది తప్ప లాభం లేదు. కాబట్టి దాని గురించి కూడా revanth reddy స్పష్టమైనటువంటి అవగాహనతో ఉండిపోతే బాగుంటుందని చూస్తున్నాం.